Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddypalli. Friends, already మనము నర్సరీ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా నర్సరీ వీడియోకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నర్సరీ వీడియో అనేది మన మెయిన్ సిద్ధాంతం. రైతులకు సమాచారం తెలియాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రం మనం మందుల గురించి కానీ, విత్తనాల గురించి కానీ, ఇంకా మనం byadigi మార్కెట్ అయినా సరే, గుంటూరు మార్కెట్ అయినా, తెలంగాణ, వరంగల్ ఏదైనా సరే మార్కెట్ గురించి మనం చెప్పేది ఏంటంటే మీకు సమాచారం ఇవ్వాలనే నా యొక్క ఇంటెన్షన్ తప్ప, నా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి నా నర్సరీలో నారు సేల్స్ చేసుకోవడానికి, మీ అందరికీ మన పరిచయం చేసుకోవడానికి మాత్రమే ఈ ఛానల్ అనమాట. నా యొక్క ముఖ్య ఉద్దేశం. మనది ఎటువంటి ప్రమోషన్ మన దగ్గర ఉండదు. డైరెక్ట్ మన నర్సరీకి సంబంధించిన వీడియోలు మాత్రం మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సరే పచ్చి మిరపకు, పండు మిరపకు, Teja double five three one Dabbi, Kaddi ఎటువంటి వెరైటీలు కావాలన్నా సరే మన దగ్గర దొరికే అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. మీకు నమ్మకమైన ఇత్తనం ఇస్తాను, నమ్మకమైన నారు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎటువంటి ఇత్తనాలైనా ఎటువంటి నారైనా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చాలామందికి మన ఛానల్ తెలియని వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. ఏదైనా టమోటా నారైనా, మిరప నారైనా మన దగ్గర ఎటువంటి నారులైనా మన దగ్గర దొరికే అవకాశాలు జెర్సీ యాభై ఆరు కానించి డబల్ ఫైవ్ త్రీ వన్ వరకు ఎటువంటి వెరైటీ కావాలన్నా సరే మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. byadigi మార్కెట్కి ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే, ఈరోజు సోమవారం మే రెండు వేల ఇరవై నాలుగు. పదమూడు వేల బస్తాలు కొత్త స్టాక్ అయితే రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఘోరంగా ఉన్నాయి. ఇంకా ఏసీ స్టాక్ అయితే నాలుగు వేల బస్తాలు రావడం జరిగింది. కొంచెం టూ జీరో ఫోర్ త్రీ చాలా వరకు మార్కెట్ అయితే పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో పెరిగిద్దా పెరగదనేది డైలీ వీడియో చేద్దాం అనుకుంటున్నా, కానీ ప్రకృతి అనుకూలించట్లేదు. నర్సరీలో పట్టలేసిన తర్వాతనో రైతులతో కూడా మనం మాట్లాడేంత సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఈ మధ్య దగ్గర దగ్గర లక్ష నుంచి లక్షన్నర వరకు నారు పెరగడం అనేది జరుగుతూ ఉంది డైలీ కూడా. అది కొంచెం తీయాలంటే కూడా కొంచెం కొత్తగా ఉంది. దానికి ఒక స్టాండ్ ఎన్ని క్రియేట్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో అనేది మనము తీయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు పదమూడు వేల బస్తాలు అయితే మార్కెట్లోకి అయితే బెస్ట్ వీడియో మొత్తం అయింది.
ఏ
సౌండ్ రాజుడు
అదే అయిపోయిందా?
పదమూడు వేల బస్తాలు అయితే byadigi మార్కెట్కి అయితే ఈరోజు రావడం జరిగింది. నాలుగు వేల బస్తాలు ఏసీ బస్తాలు అయితే రావడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం సరుకు అయితే మాత్రం క్వాలిటీ సరుకు అయితే రాలేదంట. Dabbi byadigi విషయానికి వచ్చేసరికి మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు ఆరు వేల కానించి పదిహేను వేల వరకు లోయెస్ట్ రకాలు, పదహైదు వేల కానించి ఇరవై మూడు వేల వరకు కొన్ని క్వాలిటీలు, ఇరవై మూడు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు మీడియం బెస్ట్లు.
ఇరవై ఏడు వేల కానించి ముప్పై రెండు వేల వరకు బెస్ట్ రకాలు, ముప్పై రెండు వేల కానించి ముప్పై ఆరు వేల వరకు డీలక్స్ రకాలు అనేది మార్కెట్లో నడవడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి మనకు పదహారు వేల కానించి ఇరవై వేల వరకు బెస్ట్ రకాలు ఉంటే, మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదమూడు వేల కానించి పదిహేడు వేల వరకు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. ఐదు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల వరకు లోయెస్ట్ పిక్కలు, సైజు తగ్గిన రకాలన్నీ కూడా ఆ విధంగా ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు ఆ విధంగా మార్కెట్లో నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి దగ్గర దగ్గర ప పదమూడు వేల వరకు మార్కెట్లో నాన్ ఏసీ రక ఏసీ రకాలకైతే డిమాండ్ ఉన్నట్టుగా టూ జీరో ఫోర్ త్రీ రకానికి ఎందుకు డిమాండ్ లేదంటే మనం చెప్పుకోవడానికి ఎక్కువ శాతం అయితే మాత్రం క్వాలిటీలు అయితే మాత్రం చెప్పుకోదగ్గ క్వాలిటీలు ఎక్కడ రావట్లేదు. వస్తే మాత్రం దగ్గర దగ్గర పదమూడు వేల కానించి పద్నాలుగు వేల వరకే వేయడం అనేది టూ జీరో ఫోర్ త్రీ జరుగుతూ ఉంది. Sarpan one zero two కూడా మనకు పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు మార్కెట్లో ఎక్కువ నడుస్తూ ఉంది. ఆరు వేల కానించి పన్నెండు వేల వరకు కొన్ని క్వాలిటీలు సైజు తగ్గిన రకాలన్నీ కూడా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మన దగ్గర డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు వేల వరకు మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా సైజులు తగ్గడం లేకపోతే క్వాలిటీ లేకపోవడం వల్ల ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏసీ క్వాలిటీలు వచ్చేసరికి స్కిప్ చేయకుండా చూడండి, వాటి గురించి కూడా మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫోర్ డబల్ వన్ విషయానికి వచ్చేసరికి కూడా మనకు ఆరు వేల కానించి పదహైదు పదహారు వేల వరకు మాత్రమే మార్కెట్ లోయెస్ట్ అయితే మాత్రం ఆ విధంగా నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ Kaddi Byadigi మీడియం రకాలను కూడా ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంటుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి ఏడు వేల ఐదు వందల వరకు ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. తా మామూలు రకాల తాలు విషయానికి వచ్చేసరికి మనకు మూడు వేల ఎనిమిది వందల కానించి ఐదు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే ఎక్కువ శాతం అయితే మాత్రం ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. మీరు అనుకున్న సువర్ణ బ్యాడిగిల విషయానికి వచ్చేసరికి అవి కూడా ఆ నాలుగు వేల కానించి పదహైదు పదహారు వేల వరకు లోయెస్ట్ ప్రైస్ ఆ విధంగా నడుస్తూ ఉంది. డీటెయిల్ విషయానికి వచ్చేసరికి కూడా మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేలు పదహారు పదిహేడు వేల వరకు మార్కెట్ అయితే వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా మీకు దగ్గర దగ్గర ఆరు వేల కానించి పదహారు వేల వరకు లోయెస్ట్ ప్రైస్ ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. మన దగ్గర ఏసీ సరుకు అయితే మాత్రం ఈరోజు నాలుగు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. రెండు వేల బస్తాలు మాత్రమే సేల్స్ అవ్వడం అనేది జరిగింది. ఇంకా Kaddi Byadigi అయితే మాత్రం ఇరవై రెండు వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు మాత్రమే వేయడం జరిగింది. Deluxe quality two zero four three అయితే మాత్రం ఇరవై వేల రెండు వందలు వేయడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు కొన్ని క్వాలిటీలు అయితే నడవడం జరిగింది. డబుల్ ఫైవ్ త్రీ వన్ అయితే పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల వరకు ఈరోజు అయితే మార్కెట్లో వ్యాపారం అయితే ఆ విధంగా నడుస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన దగ్గర సూరజ్ నైన్టీన్ అనేది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సూరజ్ నైన్టీన్ కూడా మనం పెరకడం అనేది జరుగుతుంది. మీరు అంతకుముందు మీకు నిండిన ప్యాకింగ్ అయితే చూపడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ పెరికినది అయితే మాత్రం సూరజ్ పెరికాము, ఇంకా జెర్సీ యాభై ఆరు కూడా మనం పెరగడం అనేది జరిగింది ఎక్కువ శాతం అయితే మాత్రం. ఎవరైనా సరే బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకుని మనం ఖచ్చితంగా డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనం జెర్సీ యాభై ఆరు కూడా మీకు ఆల్రెడీ చూపించడం అనేది జరిగింది. జెర్సీ యాభై ఆరు కూడా డైలీ అనేది మనం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా సరే కావాల్సింటే మాత్రం బుక్ చేసుకోండి, మనం డెలివరీ ఎక్కడికైనా సరే ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తే మీకు ప్రతి ఒక్క విషయం అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేకపోతే లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేస్తే డైలీ అనేది నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. లైక్ చేయడం వల్ల చాలామంది రైతులకు అనేది తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మీకు నచ్చిన విషయాన్ని షేర్ చేస్తే చాలామందికి విషయం అనేది తెలిసిపోతుంది. ఇంకా కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ నేను ఇంకా ఎటువంటి వీడియోలు చేయాలనేది కూడా మనకు విషయం అనేది అర్థమవుతుంది. మన దగ్గర నారు క్వాలిటీలో మాత్రం ఎటువంటి రాజీ ఏముండదు. నారు పెంచే విధానం కానీ మనం తీసుకొచ్చే విత్తనంలో కూడా చాలా వరకు నాణ్యత ఉన్న విత్తనాలే మనం తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతు మిత్రులు కూడా మన దగ్గర దయవంచి, ఎందుకంటే మన దగ్గర క్వాలిటీలో ఎటువంటి రాజీ ఉండదు కాబట్టి ఇవన్నీ మీరు నారు నారైతే చూడండి, చాలా వరకు మన దగ్గర నారు క్వాలిటీ అయితే మాత్రం చాలా వరకు బాగానే ఉంటుంది. మనం క్వాలిటీ వచ్చిన తర్వాతనే నారు అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా వరకు చూడండి సైజు కూడా చాలా వరకు దగ్గర దగ్గర రెండు ఆరు ఎనిమిది ఆకులు వచ్చినంత వరకు మనం నారు చాలా వరకు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరు ఆకులో చాలా తక్కువ నారు ఎవరైనా ఖచ్చితంగా కావాలంటే మాత్రమే మనం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర టమోటా కానీ ఎటువంటి వెరైటీలు అయినా సరే మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎక్కువ మందికి కూడా మీరు తెలియజేస్తేనే మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం నార్ల గురించి కూడా మీకు తేజ ఎటువంటి వెరైటీ వేస్తే చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది, లేకపోతే బ్యాడీలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ వెరైటీ వేస్తే చాలా వరకు బాగుంటుంది, ఇంకా డబ్బీలు కానీ Kaddi కానీ ప్రస్తుతానికైతే క్రాప్ హాలిడే ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామంది పొగాకు ఇటువంటి వెరైటీలు వేయాలనే ఉద్దేశంతో చాలామంది భావిస్తూ ఉన్నారు. మనం కూడా అటువంటి వేయాలనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మనమైతే సైజ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకంటే క్రాప్ హాలిడే ఇవ్వడం వలన చాలామంది రైతులకు, ఎందుకంటే ఈ సంవత్సరం గ్యాప్ ఇవ్వడం వల్ల ప్రస్తుతానికైతే మాత్రం ఏసీల్లో చెప్పుకోవడానికి రెండు సంవత్సరాలు సరిపోయేంత సరుకు ఎక్కువగా అయితే ఉండే అవకాశాలు మనకైతే కనిపి.